ఇక భాగ్యనగరంలో గణేష్ ఉత్సవ సందడి కొనసాగుతోంది. ఒక్కొక్కరుగా గణనాథులు ట్యాంకు బండు వైపు వెళ్తూ ఉన్నారు. ట్యాంకు బండు పరిసరాలన్నీ కూడా జై గణపతి బప్పా మోరియా నినాదాలతో హోరెత్తుతున్నాయి. ఎంజే మార్కెట్ వద్ద సందడికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా కరస్పాండెంట్ ఏవై స్వామి అందిస్తారు. స్వామి, చూస్తున్నాం భాగ్యనగరం ఒకప్పుడు ముంబైతో పోటీ పడుతుంది అని చెప్పుకోవాలి. ఒకప్పుడు ముంబై గురించి మాట్లాడుకునే వాళ్ళం గణేష్ ఉత్సవాలంటే. ఈ రోజు మనం హైదరాబాద్ గురించి ప్రపంచమే మాట్లాడుకునేలా గణేష్ ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఎంజే మార్కెట్ వద్ద సందడి ఎలా ఉంది స్వామి?
వంశీ, హైదరాబాద్ లో గణేష్ ఉత్సవాల నిమజ్జన కార్యక్రమం ఈరోజు అనంత చతుర్థి సందర్భంగా మొత్తం హైదరాబాద్ నగరంతో పాటు తెలంగాణ వ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఒకవైపు హైదరాబాద్ తో పాటు ఇటు పూణే, ముంబై గణేష్ ఉత్సవాలకు ప్రసిద్ధి. ఒకవైపు పూణే, ముంబై ముంబైని తలదన్నుతూ హైదరాబాద్ లో వేలాది విగ్రహాలు మొత్తం ఈరోజు వినాయక సాగరానికి తరలి వెళ్తున్నాయి. ఉదయం నుంచి కూడా పెద్ద సంఖ్యలో ఖైరతాబాద్ గణనాథుని నిమజ్జనం తర్వాత మిగతా నిమజ్జన ఉత్సవాలన్నీ కూడా ఊపందుకున్నాయి. మనం చూస్తున్నాం మోజంజాహి మార్కెట్ అనేది కూడా ఇక కూడలి ఒకవైపు ఇటు దిల్సుఖ్ నగర్ నుంచి మరోవైపు బాలాపూరు, అదేవిధంగా ఇటు చాంద్రాయణగుట్ట వైపు చార్మినార్ నుంచి తరలి వచ్చేటువంటి విగ్రహాలను కూడా ఇక్కడికే చేరుకుంటే, మరోవైపు ఇటు మల్లేపల్లి, నాంపల్లి, గోషామహల్ నుంచి వచ్చేటువంటి విగ్రహాలన్నీ కూడా ఈ సర్కిల్ కు చేరుకొని ఇక్కడ పెద్ద ఎత్తున కూడా ఇటు తరలి ఒకవైపు వినాయక సాగరానికి తరలి వెళ్తుంటాయి. మనం చూస్తున్నాము రకరకాల వినాయకులను కూడా రకరకాల ఆకారాల్లో తయారు చేసుకుని వచ్చినటువంటి భక్తులంతా కూడా అత్యంత కోలాహలంగా భక్తి ప్రపత్తులతోటి వినాయకుడిని వినాయక సాగరానికి నిమజ్జనానికి తరలి వెళ్తున్నారు. చాలా పెద్ద ఎత్తున కూడా నగర వ్యాప్తంగా కూడా ఒక ఎంజే మార్కెట్ సర్కిల్ జరిగేటువంటి ఉత్సవాలు తరలించడానికి తరలి చూడడం కోసం హైదరాబాద్ నగరంతో పాటు వివిధ ప్రాంతాల నుంచి చాలా మంది జనం కూడా తరలి వచ్చారు. హైదరాబాద్ లో వేలాది మంది రోడ్ల మీద కిక్కిరిస్తున్నటువంటి జనం అంతా కూడా మనకు కనబడుతున్నారు. ప్రతిసారి కూడా హైదరాబాద్ అంటేనే ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు వినాయక ఉత్సవాలకు సంబంధించి. ఒకవైపు దేశంలోని అత్యంత ఎత్తైన విగ్రహాన్ని ప్రతిష్ఠించే ఖైరతాబాద్ వినాయకునితో పాటు నగర వ్యాప్తంగా అనేక కూడళ్లలో, జంక్షన్లలో, కాలనీల్లో ఎవరింట్లో వాళ్ళు కూడా గణ గణనాథుణ్ణి పది రోజుల పాటు ఒకవైపు పూజించి వినాయక సాగరానికి నిమజ్జనానికి తరలిస్తున్నారు. అందులో భాగంగా మనం చూస్తున్నాము ఒకవైపు ఎంజే మార్కెట్ కూడలకు సంబంధించి పెద్ద ఎత్తున కూడా ఇక్కడికి వివిఐపీ అంతా కూడా తరలి వచ్చి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఇక్కడ వచ్చేటువంటి మొత్తం గణేష్ విగ్రహాలకు సంబంధించి తరలి వచ్చేటువంటి విగ్రహాలకు స్వాగతం పలుకుతూ పూలు చల్లుతూ ఇక్కడ ఉన్నటువంటి హిందూ ఆధ్యాత్మికతను వారికి అందరికీ గుర్తు చేస్తూ దీనికి సంబంధించినటువంటి పండుగ ప్రాశస్తాన్ని గుర్తు చేస్తూ హైదరాబాద్ లో గత కొన్ని దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి ఈ ఉత్సవాలకు సంబంధించిన ప్రాశస్తాన్ని కాపాడుకోవాలని చెప్పేసి సూచిస్తున్నారు. మనం చూస్తున్నాము, మనకు ఒకవైపు షణ్ముఖుని ఆకారంలో వస్తున్నటువంటి గణేష్ని మనం చూస్తున్నాము. ఒక్కొక్క కాలనీలో ఒక్కొక్క యూత్ కావచ్చు, ఒక్కొక్క ఆయా అసోసియేషన్లు పెద్ద ఎత్తున కూడా గణేష్ విగ్రహాలను తయారు చేసుకుని తరలి వస్తున్నారు. ఒకవైపు హైదరాబాద్ లో మెట్రో లైన్ పడిన తర్వాత కొంతవరకు విగ్రహాలకు సంబంధించి హైట్ను కొంత రిస్ట్రిక్ట్ చేశారు. చాలా చోట్ల కూడా మెట్రో లైన్ దాటడం కోసం ఇబ్బంది అవుతుంది కాబట్టి దానికి సంబంధించినటువంటి పదహారు ఫీట్లు ఇరవై ఫీట్ల లోపేనే విగ్రహాలను తయారు చేసుకొని తీసుకువస్తున్నారు. చాలా మంది ఈ కూడళ్ళకు వచ్చిన సందర్భంగా అక్కడక్కడ వారి వారి విగ్రహ ప్రత్యేకతను చాటుతూ పూర్తి స్థాయిలో ఒక్కొక్క యూత్ మండలంతా కూడా వారంతా కూడా ఇక్కడ వచ్చిన తర్వాత వాటిని ప్రదర్శిస్తున్నారు. పెద్ద ఎత్తున కూడా డీజే సౌండ్లు, ఒక బాజా భజంత్రులు, బ్యాండ్ మేళాలతోటి నగర వ్యాప్తంగా ఒక కోలాహలమైన వాతావరణం హైదరాబాద్ నగరంలో నెలకొని ఉన్నది. పెద్ద సంఖ్యలో చాలా మంది భక్తులంతా కూడా ఇక్కడికి తరలి వచ్చి ఉత్సవాల్ని, విశేషాలను తెలుసుకోవడం కోసం వివిధ జిల్లాల నుంచి కూడా వస్తారు. హైదరాబాద్ పక్కన ఉన్నటువంటి కర్ణాటక కావచ్చు, ఇటు మహారాష్ట్ర సంబంధించిన సరిహద్దు జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో జనమంతా కూడా ఇక్కడికి హైదరాబాద్ బంధువుల వద్దకు వచ్చి ఉత్సవాలని తరలించి తిలకించి ఆనందంలో మునిగి తేలియాడుతున్నారు.
స్వామి.
మనం చూస్తున్నాం ఈ రోజు త్వరగానే ఒకవైపు బాలాపూర్ గణనాథుని, ఒకవైపు బాలాపూర్ ఉత్సవాలకు సంబంధించినటువంటి విషయంలో దానికి సంబంధించినటువంటి ఆ త్వరగానే బాలాపూర్ గణేష్ వెళ్లిన సందర్భంతో మిగతా విగ్రహాలను త్వర త్వరగా వినాయక సాగరానికి తరలించడం కోసం పెద్ద ఎత్తున కూడా భక్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకవైపు హైదరాబాదు పోలీసు అధికారులు, మరోవైపు ఇటు గణేష్ ఉత్సవ సమితి కూడా కోఆర్డినేషన్ తోని ఉత్సవాలను అత్యంత ప్రశాంత వాతావరణంలో వాటిని నిమజ్జనం చేసుకోవడం కోసం వినాయక సాగరానికి విగ్రహాలను తరలి వెళ్తున్నాయి. లక్షలాది మంది రోడ్ల మీదకి వచ్చి వినాయక నిమజ్జన కార్యక్రమాల్ని కనులారా వీక్షిస్తూ భక్తి ప్రపత్తులతో గణ గణప గణపయ్యను ఆరాధిస్తున్నారు. మనం చూస్తున్నాం ఇంకా రాత్రి అర్ధరాత్రి వరకు కూడా ఈ మొత్తం గణేష విగ్రహాల కోలాహలం కొనసాగనుంది. పాత బస్సు నుంచి ఈరోజు సాయంత్రం లేటుగా పాత బస్సు నుంచి వేలాది విగ్రహాలు ఒక్కసారిగా తరలి వస్తాయి. పాత బస్తీలో ఒకవైపు పెద్ద ఎత్తున మొదటి నుంచి కూడా కొంత ఇంటెన్స్ వాతావరణం ఉంటుంది. అక్కడ శాంతి భద్రతలకు సంబంధించి ఎలాంటి విఘాతం తలెత్తకుండా ఒకవైపు ఇరు ఇరు వర్గాలు కూడా సామరస్యంతో ఈ రోజు ఉత్సవాలు జరుపుకుంటారు. హైదరాబాద్ పోలీసులు కూడా పెద్ద ఎత్తున కూడా ముప్పై వేల మంది పోలీసు బలగాలను నగర వ్యాప్తంగా మోహరించి ఈ గణేష్ ఉత్సవాలు పీస్ పీస్ఫుల్ గా ఒకవైపు నిమజ్జన కార్యక్రమం కోలాహలంగా జరగాలని చెప్పేసి ప్రయత్నం చేస్తారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకవైపు రేవంత్ రెడ్డి, మరోవైపు హైదరాబాద్ పోలీసులు డీజీపీతో సహా ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుని వాటికి సంబంధించిన విషయాల్ని ఎప్పటికప్పుడు పోలీసులకు సమన్వయం చేస్తూ ఉత్సవాలని ముందుగా విజయవంతంగా ముందుకు తీసుకెళ్లడం కోసం ప్రయత్నం చేస్తారు. ఎంజే మార్కెట్ లో కొద్దిసేపటి క్రితమే ఒకవైపు హర్యానా గవర్నరు భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి వ్యవస్థాపక సభ్యులు ఒకవైపు బండారు దత్తాత్రేయతో పాటు ఇటు విహెచ్పి, మరోవైపు ఆర్ఎస్ఎస్ నాయకులు, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి గురూజీలు, స్వామీజీలు వారి ప్రవచనాలతోటి వచ్చినటువంటి భక్తులను ఉత్సాహపరుస్తూ గణేష్ ఉత్సవాల ప్రాశస్తిని ఒకవైపు గతంలో పంతొమ్మిది వందల ఐదులో ఒకవైపు పూణేలో ఏదైతే బాలగంగాధర్ తిలక్ యొక్క సామూహిక ఉత్సవాలను ఏదైతే ప్రారంభించారో వాటికి సంబంధించిన విషయాల్ని అప్పటి నుంచి హైదరాబాద్ లో ఆర్య సమాజ్ కాలం నుంచి కూడా కొనసాగుతున్నటువంటి ఈ ఉత్సవాలకు సంబంధించిన విషయాలను గుర్తు చేస్తారు. ఇప్పుడు నలభై ఆరవ భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి సంబంధించి నలభై ఆరవ సామూహిక ఒకవైపు నిమజ్జన కార్యక్రమానికి సంబంధించి గణేష్ ఉత్సవ సమితి పెద్ద ఎత్తున కూడా ఈరోజు ఏర్పాటు చేసింది. ఒకవైపు అనేక ఆంక్షలు, మట్టి విగ్రహాలని ఒకవైపు ప్రతిష్ఠించాలి, వాటిని నిమజ్జనం చేయాలని చెప్పేసి ఒకవైపు పర్యావరణ స్పృహను కలిగిస్తూనే ఎక్కడ కూడా పండుగ ప్రాశస్తాన్ని ప్రజల్లో నుంచి తగ్గకుండా వాటిని మరింత ప్రతి సంవత్సరం మరింత ఇముడించే విధంగా ఇముడించే విధంగా వాటిని కొనసాగించాలని చెప్పేసి సూచిస్తారు. మనం చూస్తున్నాము మొత్తం ఎంజే మార్కెట్ సర్కిల్ అంతా కూడా కోలాహలంగా మారింది. గతంతో పోలిస్తే జనం కూడా కొంత వాతావరణం అనుకూలించడం, కొంత కూల్గా వాతావరణం ఉండడంతో కూడా వేలాది మంది, లక్షలాది మంది రోడ్లపైకి వచ్చి ఈ గణేష్ సామూహిక నిమజ్జన కార్యక్రమాలు, గణేష్ యొక్క ఆ శోభాయాత్రను కన్నుల విధంగా కన్నుల పండుగ వీక్షిస్తున్నారు. వారి పండుగలు పాటలతో పాటు డీజే సప్పులతోటి బ్యాండ్ మేళాలతోటి పెద్ద ఎత్తున కూడా నృత్యాలు చేస్తూ ఆనందంగా కోలాహలంగా ఇక్కడి నుంచి తరలి వెళ్తున్నారు. మొత్తానికైతే వస్తున్నటువంటి ప్రతి గణనాయకుడిని ఇక్కడ ఉన్నటువంటి ఉత్సవ నిర్వాహకులు, భాగ్యనగర్ గణేశ ఉత్సవ సమితి నిర్వాహకులు వాటికి స్వాగతం పలుకుతూ ఆయా విగ్రహాల యొక్క ప్రాశస్తాన్ని గుర్తు చేస్తూ వాటికి సంబంధించి వాటిపైన పూలు చల్లుతూ ఉన్న ఒకవైపు ఆ ఉత్సవాలు పది రోజుల పాటు నిర్వహించినటువంటి మండప నిర్వాహకులందరినీ కూడా ఆనందంగా వాళ్ళు ఇక్కడి నుంచి ఏ విధంగా ముందుకెళ్ళాలి, జాగ్రత్త జాగ్రత్తలు సూచిస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నారు. చాలా మంది భక్తులంతా కూడా తరలి వచ్చారు. వారు సంబంధించిన అందరూ కూడా ఈ ఉత్సవాలు చాలా కాలం నుంచి వాళ్ళంతా కూడా చూస్తూ ఆనందంగా వ్యక్తం చేస్తారు. మనం చూస్తున్నాం. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ చూస్తున్నారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎప్పటి నుంచి చూస్తున్నారు ఈ ఉత్సవాలు?
ఈ ఉత్సవాల చాలా చాలా టైం నుంచి చూస్తున్నామండి. ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి చూస్తున్నాం.
అప్పటికెప్పటికి ఏ విధంగా ఉంది ఉత్సవాలు?
జనాల్లో చాలా ప్రోత్సాహం ఉందండి. చాలా ఎక్సైటింగ్గా అందరు పార్టిసిపేట్ చేస్తుర్రు బాగానే. లేడీస్ స్పెషల్లీ ఈ టైం గర్ల్స్లో చాలా ఎక్సైట్మెంట్ ఉంది ఫెస్టివల్ చూసి.
చూస్తున్నాం చాలా మంది భక్తులంటే కూడా దశాబ్దాలుగా ఈ ఉత్సవాల్లో పాల్గొంటున్న వారంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. Vamshi.
Right, thank you Swamy. Right, thank you Swamy.